ఒక అందమైన అడవిలో రంగుల రెక్కలతో రెయిన్బో పక్షి ఒకటి ఉండేది. ఆ పక్షి పేరు హనీ మాట. హనీ ఎప్పుడు అడవిలో అలా తిరుగుతూ ఉండేది. అంటే క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ, అలాగే మంచి మంచి ప్రదేశాలను చూస్తూ హనీ అడవంతా తిరుగుతూ ఉండేది. ఒకరోజు హనీకి ఎవరో బాబు ఏడుస్తున్నట్టు వినిపించింది. ఏంటి బాబు ఏడుస్తున్నాడు, ఎక్కడ ఏడుస్తున్నాడా అని చెప్పి అడవంతా హనీ తిరుగుతూ ఉన్నది. అలా తిరుగుతూ ఉండగా హనీకి ఒక బాబు కనిపించాడు. ఆ బాబు పేరు ఏంటంటే బంటి. బంటి ఏమో ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ హనీకి ఏంటంటే ఎవరైనా బాధపడితే హనీ చూడలేదన్నమాట. వెంటనే సాయం చేసేయాలి, సహాయం చేయాలి అనే స్వభావం కలది హనీ. అప్పుడు వెంటనే హనీ బాబు దగ్గరికి వెళ్ళి
ఏమి బంటి, ఎందుకు ఏడుస్తున్నావు? నీకేమి సమస్య వచ్చింది?
అని అడిగింది. అప్పుడు బాబు అన్నాడు
నేను ఇక్కడ మట్టితో బొమ్మలు చేస్తున్నాను. బొమ్మలు ఎన్నిసార్లు చేసినా మళ్ళీ అవి ఇరిగిపోతున్నాయి. అందరూ నన్ను చేతకాని వాడిని, పనికిరాని వాడిని అని చెప్పి అందరూ తిడుతున్నారు. నాకు చాలా భయంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎలాగ వీటిని చెయ్యాలి? నాకు అర్థం కావటం లేదు.
అని చెప్పి ఆ బాబు హనీతో అంటాడు. అప్పుడు హనీ అంటది
బంటి, నువ్వు అలా దేనికి భయపడకూడదు. ఒకవేళ అవి పగిలిపోయినా నువ్వు మళ్ళీ చేయడానికి ట్రై చేయాలి. అలా చేస్తూ చేస్తూ ఉండగా నీకే వస్తుంది మంచిగా.
అని చెప్పి హనీ చెప్తుంది. అప్పుడు బాబు అంటాడు
నిజంగా నేను చేయగలనా అని? మంచిగా మళ్ళీ బొమ్మలన్నీ చేస్తానా నేను?
అని చెప్పి బంటి హనీతో అంటాడు. అప్పుడు హనీ అంటది
నిజంగా నువ్వు చేయగలవు, నేనున్నాను కదా, నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు బాధపడకు, నువ్వు చేస్తావు, నాకు నమ్మకం ఉన్నది
అని హనీ బంటితో అంటది. అప్పుడు హనీ కూడా బంటికి హెల్ప్ చేస్తుంది. ట్రేలో ఒక ట్రేలోని ఈ మట్టి ముద్దలు ఇవన్నీ తెచ్చి బంటికి ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇద్దరూ కలిసి మంచిగా బొమ్మల్ని తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత చాలా బాగా వస్తాయి ఆ బొమ్మలు. ఆ బొమ్మల్ని చూసి బంటి ఆశ్చర్యపోతాడు
హనీ, ఇంత మంచి బొమ్మల్ని నేనే చేశానా? అసలు నాకే ఆశ్చర్యంగా ఉన్నది.
అని చెప్పి బంటి అంటాడు. హనీ అంటాడు
ఏదైనా సరే వదలకుండా చేస్తే విజయం మన సొంతమవుతుంది. ఒక్కసారి పడిపోయింది, ఒక్కసారి ఫెయిల్ అయ్యామని చెప్పి వదిలేస్తే ఎప్పటికీ మనం పైకి రాలేము. ఫెయిల్ అయినా ఏదైనా సరే మళ్ళీ మనం ట్రై చేస్తూ ఉండాలి.
అని చెప్పి హనీ బంటితో చెప్తుంది. బంటి అప్పటి నుంచి
ఓకే, ఈసారి నేను ఎన్నిసార్లు నా బొమ్మలు పగిలిపోయినా నేను మళ్ళీ చేయటానికి ట్రై చేస్తాను. నేను మంచి సక్సెస్ అవుతాను.
అని చెప్పి బంటి హనీతో అంటాడు. హనీ ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను ఈరోజు ఒకరికి సహాయం చేయగలిగాను, నా వల్ల ఒకరు మారారు అని చెప్పి హనీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అన్ని మోటివేషనల్ చెప్తుంది కదా హనీ, చెప్పేసిన తర్వాత ఇంకా బంటితో అంటది,
ఓకే, నువ్వు మంచిగా బొమ్మల్ని చేసుకొని మంచిగా సక్సెస్ అవ్వు. ఇంకా నేను అడవిలో అన్ని ప్రదేశాలు చూడటానికి వెళ్తున్నాను. ఓకే, బాయ్ బంటి, మంచిగా ఉండు అని
చెప్పి హనీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు బంటి బొమ్మలు బాగా చేశాడు కదా, ఇంకా బంటి ఆ గర్వంతో అంటే నేను బాగా చేయగలిగాను అనే కాన్ఫిడెంట్తో నుంచొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. ఈ స్టోరీ మోరల్ ఏంటి? ఏదైనా సరే ఒకసారి ఫెయిల్ అయ్యాము అంటే వదిలేయకూడదు, పట్టుదలతో మళ్ళీ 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 ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పటికి మనకి సక్సెస్ అనేది మనకి దగ్గర అవుతుంది.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, subscribe చేయడం మర్చిపోకండి. Thank you.